గెలిచేంత బలం ఉందని అనుకుంటుందా?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు గెలిపించాల్సిన బాధ్యత చంద్రబాబుదే.
హుహు. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి పదివేల ఓట్లే ఉన్నాయి అక్కడ, లేదో మూడు వేలు రెండు వేలనే ఉన్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ మిగతా చోట్ల రెండు వేల నుంచి పదివేలు నువ్వు అడుగుతున్నావుగా, మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా.
హ్మ్.
మరి వాళ్ళ పదివేలు అన్ని చోట్ల తీసుకున్నప్పుడు వీళ్ళకి పదివేలు ఉన్న చోట తొంభై వేల ఓట్లు తెప్పించి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అదే పొత్తు అంటే.
హ్మ్. అవును. అంటే బీజేపీ ప్లస్ పాయింట్ ఏంటంటే వ్యతిరేకత లేకపోవడం అనేది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే మొన్నటి వరకు వైసీపీతో ఉందని వీళ్ళే అన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరులు ఎవరు కూడా, వైసీపీ అభిమానులు ఎవరు కూడా బీజేపీని అక్కడ వ్యతిరేకించరు. అలాగని బీజేపీ కేంద్రం పరంగా చూసుకున్నా మళ్ళీ కాంగ్రెస్ వ్యతిరేకులు వాళ్ళు వ్యతిరేకించినా మళ్ళీ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఒక రకంగా పాజిటివ్ ఇమేజే ఉంటది కానీ నెగిటివ్ ఇమేజ్ ఉండదు. అంటే ఏ ఏ కోణంలో చూసినా వ్యతిరేకత అనేది లేదు. అది రేపొద్దున క్యాష్ అవుతుందా? అది క్యాష్ చేసుకుందామని పది సీట్లు ఏమన్నా టీడీపీ సాక్రిఫైస్ చేసిందా?
రెండు వేల పంతొమ్మిదిలోనేమో అందరూ బీజేపీ వ్యతిరేకులే.
ఉమ్,
రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వ్యతిరేకులు మూడు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు.
ఉమ్, ఉమ్,
ప్రధాన పార్టీలు మూడు ఇవాళ నెత్తిన పెట్టుకుంటున్నాయి.
ఉమ్,
అయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆస్పెక్ట్ ఏంటంటే సచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నం.
ఉమ్,
పది సీట్లో రెండు గెలిచినా నాలుగు గెలిచినా ఐదు గెలిచినా బోనస్సే కదా, నెంబర్ వన్.
ఉమ్. అంతే. అవును. ఉమ్, ఉమ్, అవును.
ఎంపీ సీట్లు కూడా ఎక్కువే తీసుకుంటుంది.
ఉమ్,
బార్గెనింగ్ ఇక్కడ దీంట్లో వీళ్ళు త్యాగం చేయడం కాదు, ఎలా తీసుకోవాలో దానికి తెలుసు.
ఉమ్,
ఇవాళ వాళ్ళు ఆధిపత్య ధోరణిలో ఉన్నారు.
ఉమ్.